Hi friends, welcome to Khadar bullslover YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం సంగటి తిమ్మాయపల్లె గ్రామంలో యువ రైతు సంజామల రామసిద్దయ్య గారు కొత్తగా కొనుగోలు చేసిన గిత్త అండి, ఎర్ర గిత్త. ఈరోజే తీసుకురావడం జరిగింది. వారి గిత్త కంటే ఈ పసిగిత్తకు తోడుగా దాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇది వరకు షార్ట్ వీడియోలో మీకు ఒకటి ఫర్ సేల్ అని పెట్టాము, రామసిద్దయ్య గారి గిత్త అని. అదేనండి ఈ గిత్త. ఆ గిత్తను తోడు చేసుకొని జత చేశారండి. ఏం రేటు కొనుక్కొచ్చినావు సిద్ధ?
58,000.
58,000 కొనుక్కొచ్చినావు. ఎక్కడ తెచ్చినావు ఇది?
ఇదా ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు. రైతు పేరు ఏమన్నా గుర్తుందా?
రైతు పేరు ఆంజనేయులు.
ఆంజనేయుల. సుళ్ళు అన్నీ బాగానే ఉన్నాయా?
సుళ్ళు సుద్దాలన్నీ బాగున్నాయి.
పాల పళ్ళల్లో ఉందా?
పాల పళ్ళతో.
పనులు వేసిందా?
పాల పళ్ళతో ఉంది.
పాల పళ్ళతో ఉందా? ఈ పక్కది?
ఈ పక్కది పాల పళ్ళతో ఉంది. 58 సైజు ఉంది.
సైజు 58 ఉంది, ఇది 56 ఉంది.
56 సైజు ఉంది. ఇది 56 ఉంది.
కొత్తగా తెచ్చినారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని మేపుకుంటే దాని సైజు రెండు జత చేసుకొని ఎట్లా మీరు బేటలు అందుకు వేయాలని ఉన్నారా? ఎట్లా?
బేటాలు వేయాలనే జత కలిపినాం.
జత కలిపినారు. ఇంత చిన్న వయసులోనే ఫీల్డ్ రావడానికి గల కారణము?
ఏం లేదు, మా నాన్న వ్యవసాయ కుటుంబమే. ఇంతకుముందు నేను చిన్నప్పుడు బాగా పెద్ద పెద్ద ఎద్దులు పెట్టేవాళ్ళము. ఇప్పుడు మా నాన్న కొంచెం కాళ్ళు నొప్పి వచ్చేసి 10 ఏళ్ళు అయింది ఎద్దులు మానేసి. మళ్ళీ ఎద్దులు సాకాలని కొత్తగా ఈ సంవత్సరం తెచ్చి సాకుతున్నాం.